హాయ్ అందరికీ నమస్కారం. ఉదయగిరి కొండకి స్వాగతం, సుస్వాగతం. మేమైతే ఈరోజు చిన్న ఫ్యామిలీ పార్టీ మాదిరిగా చేయబోతున్నాం ఉదయగిరి కొండ మీద. ఇప్పుడైతే మేము bahkara rice తయారు చేయబోతున్నాం. దీన్ని తెలుగులో masala rice అంటారు, ఇంగ్లీష్లో white pulao అంటారు. అదైతే తయారు చేయబోతున్నాం ఫ్యామిలీతో అంతా చేరి. ఈ అన్నం తయారు చేసేదానికి ఏమేమి వస్తువులు కావాలో నేను ఒక తరవ మీకు వివరిస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ పోయాలి. దాని తర్వాత చెక్క, మొగ్గ, యాలకులు, దాని తర్వాత సాజీరా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే కావాలి. కొత్తిమీర, పుదీనా, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, వాటర్, వీటితో తయారు చేయబోతున్నాం. రైస్ ఎలా వస్తుందో చూద్దాం ఒక తరవ. కట్ల మీద అన్నం చేస్తే చాలా టేస్టీగా ఉంటుందని మన పెద్దోళ్ళు చెప్తుంటారు. అందుకని కట్ల మీద చేస్తున్నాం పొయ్యి పెట్టేసి. ఫ్రెండ్స్, ఉదయగిరి కొండ మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళకైతే నేను ఒక తర్వాత చెప్తాను. ఇది నెల్లూరు జిల్లాలో ఉంటుంది ఉదయగిరి కొండ. ఇది చాలా పురాతనమైన కట్టడాలు ఉన్నాయి దీనిపైన. శ్రీకృష్ణ దేవరాయలు విజయనగర సామ్రాజ్యం అప్పుడు వాళ్ళు స్థాపించారు కదా, అలాంటి కట్టడాలు పైన ఉన్నాయి. ఇంకా కూడా శిథిల శిథిలావస్థతో నెల్లు నెల్లూరుకు సుమారు ఒక తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ కొండ. చూసేకి చాలా ఆహ్లాదకరంగా, బాగా విశాలంగా, అసలు ఆ కొండపైకి ఎక్కితే ఆ కొండ మీద ఉండే ప్రకృతి సహజ సిద్ధ అందాలు చాలా బాగున్నాయి. మనం చేసే bahkara rice కూడా దమ్మేసే టైంకి వచ్చింది, దమ్మైపోతున్నాం. దమ్ములో సుమారు ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టాలి. పెడితే రైస్ ఎలా వస్తుందో చూద్దాం అవతలవా. రైస్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నాకైతే బాగా వాసన అనేది వస్తుంది, చూస్తుంటే నోరు ఊరుతుంది. దీనికి సైడ్ డిష్ వచ్చేసి మునక్కాళ్ళు, చికెను, బంగాళాదుంప వేసి మేము ఒక చిన్న, తెలుగులో చెప్పాలంటే ఒక పులుసు మాదిరిగా పెట్టాము. రెంటి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మా వీడియో ఎంతసేపు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే like, share and comment, bell icon.